SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల మండలంలో దారుణం జరిగింది. ఓ యువతిపై గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేశారు. ముళ్ల చెట్లలో ఆమె మృతదేహాన్ని గుర్తించిన యువతి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు దోషులకు వెంటనే శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని డీజీపీని ఆదేశించారు. బాధితులను పరామర్శించిన హోంమంత్రి అనిత 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు.
ఏదో మేమేంటో డబ్బులతో మేము అమ్మాయి ప్రాణాన్ని తిరిగి మీకు తీసుకొచ్చి ఇవ్వాలి. రోజున అమ్మాయి ప్రాణం తీసుకొచ్చుకోవాలి. కానీ ఎంతో కొంత మీకు కుటుంబానికి భరోసాగా ఉంటుంది.
తట్టుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా అమ్మా వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తున్నాను అని చెప్పొద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడొస్తానమ్మా అని చెప్పి వెళ్ళొద్ది. ఎవరి ఇళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించం కూడా అసలు. రోజులు బాగోలేవులని.
ఇవాళ అమ్మాయి ఏమైందో కానీ ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు తట్టుకోలేకపోయాము.
హాస్పిటల్
చూడండి మేడం, అమ్మాయి సైజ్ చూస్తే మీకే అర్థమవుతుంది.
ఆ టైంకి ఇక్కడ ఏమైనా లోకల్ ట్రైన్స్ ఏమైనా చూసేది?
కొంచెం కొంచెం వెనక్కి పెట్టు. సార్, నువ్వు కాదు, కొంచెం సార్.
నేను వెనక్కి ఉన్నా, నీ కెమెరా
Train stop.
ఏది? తొందర అవుతుంది.
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చెప్తున్నారా?
అసలు చూస్తుంటే మాత్రం ఎంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు చెప్పడానికి కూడా
ఒకరి వల్ల కాదు మేడం, ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు అమ్మాయి పాపం.
అమ్మాయి చూసి మాకైతే గుండె అయిపోయింది. అసలు మా వల్ల కాదు. ఏమైతే చూసి తట్టుకోలేక ఫస్ట్ పాప.